నక్సలైట్ పార్టీలు మొత్తం దళితుల కోసము, సామాజిక వివక్ష అనుభవిస్తున్న వారి కోసం మాత్రమే పనిచేసాయి కదా. అసలు ఆ కాంటెక్స్ట్ మీరు రాయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
అంబేద్కర్ని ప్రాపర్గా అర్థం చేసుకోలేదేమో, కుల సమస్యని ప్రాపర్గా అర్థం చేసుకోలేదేమో అనే అభిప్రాయం నాకు అప్పుడు ఏర్పడ్డది.
మీరు నక్సలిజం పార్టీ నుండి సిపిఎం పార్టీకి రావడము అసలు ఎట్లా చూడాలి అసలు దీన్ని?
మొత్తం హాస్టల్లో ఎక్కువగా 90% ఎస్సీ స్టూడెంట్స్ ఉండేవారు. వాళ్ళందరినీ కూడా మీ మీ అనుభవాలు ఏంటని అడిగాను.
vartamanam ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు మన ముఖ్య అతిథి G Ramulu sir, CPM party రాష్ట్ర నాయకులు మరియు సామాజిక ఉద్యమకారులు. ఈ మధ్యలో మనకు సారు నక్సలిజం నాకేం నేర్పింది అనేటువంటి పుస్తకం రాశాడు. గత తన 50 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఈ పుస్తకం ప్రస్తుతం చాలా చర్చనీయాంశంగా మారింది. నిజానికి ఈ పుస్తకం చదివిన క్రమంలో రంగనాయకమ్మ గారు కావచ్చు, కంచ ఐలయ్య సార్ కావచ్చు, మరియు టంకశాల అశోక్ గారు కావచ్చు, ఇతర మేధావులందరూ కూడా చదివి ఈ పుస్తకం మీద రివ్యూలు రాస్తున్న సందర్భం ఇది రంగనాయకమ్మ గారు రాశారు. అదేవిధంగా మార్కెట్లో కూడా విపరీతంగా అమ్ముడుపోతుంది. అసలు ఈ పుస్తకంలో ఏముంది, అసలు ఈ పుస్తకములో చర్చ జరగడానికి ప్రధానమైనటువంటి అవకాశం ఏంది అనేది మనం ముఖ్య అతిథిగా ఇచ్చేశారు జి రాములు సార్ గారు. సార్ని అడిగే ప్రయత్నం చేద్దాము. అసలు ఈ పుస్తకం ఎందుకు రాయాల్సి వచ్చింది, దీని మీద ఉన్నటువంటి అనుభవాలు ఏంది అనేది. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
సార్ బాగున్నారా సార్?
బాగున్నా.
సార్ అసలు మీరు ఈ పుస్తకము నక్సలిజము నాకేం నేర్పింది అని మీరు ఇది రాశారు. దీంట్లో కొన్ని చూసిన సందర్భం, మీరు క్లాస్లో పాఠం వింటున్నప్పుడు మీ టీచరు పాఠం చెప్తున్న సందర్భంలో రంతి దేవుడు అని ఉన్నాడు. ఆ రంతి దేవుడు చాలా నిజాయితీపరుడు, ఎవరు ఏది వచ్చి అడిగినా కూడా అందరికీ సహాయం చేస్తాడు. కానీ ఒక చండాలుడు వచ్చి నీళ్ళు అడిగితే కూడా ఆ రంతి దేవుడు నీళ్లు తాగకుండా చండాలుడికి ఇచ్చేస్తాడు. కానీ ఆ క్లాసులో ఎవరు అసలు చండాలుడు అని ఆ క్లాసు టీచర్ని ఆ స్టూడెంట్ అడిగితే ఆయన ఎవరో కాదు, ఈ రాములు సార్ను లేపి ఈయనే చండాలుడు అని అంటారు అని ఆ టీచరు ఆ స్కూల్లో ఉన్న విద్యార్థులందరినీ చెప్తాడు. చెప్పే క్రమంలో ఈయన చండాలుడు అని చూపిస్తాడు. అసలు నిజంగా 50 సంవత్సరాల క్రితము కులం అనేది ఇంత రూపం ఉందా? అసలు ఈ పుస్తకము రాయడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి సార్ అసలు?
ఒకటి, నాకు చాలా సందర్భాలలో చాలా చాలా ఘటనలు జరిగినాయి. ఆ పుస్తకంలో ఆయా విషయాలన్నీ కూడా రాయటం జరిగింది. అయితే అవి ఎప్పటికీ జ్ఞాపకం ఉండే కొన్ని ఘటనలే నేను రాసింది, కానీ చాలా జరిగినాయి. 60 సంవత్సరాల క్రితంలో ఉన్న పరిస్థితి, రాజకీయ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితులను అది వివరిస్తుంది ఆ పుస్తకం. తర్వాత నాకు ఈ కుల వ్యవస్థ మీద వ్యతిరేకత రావటానికి, దానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహించటానికి అప్పుడు నా ఎర్లీ లైఫ్లో ఉన్న నా జీవితంలో జరిగిన ఘటనలే. దాని కంటిన్యూషన్లో భాగంగానే నేను మళ్ళీ వివిధ రూపాల లోపల విద్యార్థి ఉద్యమంలో ఉండటం, దాని తర్వాత ఎక్స్ట్రీమిస్ట్ నక్సలైట్ మూమెంట్కి వెళ్ళటం, అక్కడ అనేక రకాల అనుభవాలు జరగటం, వీటన్నిటి రీత్యా అనేక మంది కలిసినప్పుడు ఆ ఘటనను జ్ఞాపకం చేస్తూ ఉండేవారు. వివిధ సందర్భాల్లో నేను క్లాసులు చెప్పేటప్పుడు కానీ, జనరల్ బాడీలప్పుడు కానీ, ఏదైనా ఉపన్యాసం చెప్పేటప్పుడు కానీ కొన్ని ఘటనలు చెప్పంగానే మిగతా వాళ్ళు అవన్నీ జరిగినాయా, మా దగ్గర ఇది జరిగింది, అది జరిగింది అని చర్చ జరిగింది. అప్పుడు నాకు అనిపించింది ఇవన్నీ రికార్డ్ చేయటం అవసరం అనిపించింది. అందువల్లనే నేను ఈ పుస్తకాన్ని రాయటం అనేది జరిగింది.
ఇంకొక విషయం చెప్పండి సార్. మీ నాన్న కళ్ళు ఆడిక పడతాడు మీ విలేజ్లో. పడే క్రమంలో వాళ్ళు ఒక పండుగ చేసుకుంటారు. ఆ పండుగ చేసుకున్నప్పుడు మీ నాన్నను కూడా అరే మీరు ఇంటికి రావాలి తినడానికి అని చెప్తారు. చెప్పినప్పుడు వాళ్ళ మీ నాన్నను పిలిచిన తర్వాత ఆకు తీయాల్సి వస్తుంది, తిన్నాకు దళితుడు అని పిలిపించి కూడా ఎలగొట్టిన సందర్భం ఉంటుంది కదా. అసలు ఇది నిజంగా అప్పుడున్న పరిస్థితుల్లో ఉందా, లేకపోతే మీరు అసలు ఎందుకు అంత డెప్త్గా రాసారు? దీని పట్ల ఏంది సార్ మీ అభిప్రాయం?
నేను ఇంతకుముందే చెప్పినట్టుగా చాలా ఘటనలు జరిగినాయి, నాకొక్కటికే జరిగినాయి అని కాదు. దాదాపు 60 సంవత్సరాల క్రితం అందరికీ జరిగినాయి. దాన్ని ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, చాలా ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నేను రికార్డు చేయాలనుకున్నా కాబట్టి, కొంత ప్రత్యేక ప్రయత్నం చేసిన కాబట్టి అవన్నీ రాయటం జరిగింది. ఇట్లనే కొంతమంది తమ ఈ సామాజిక అంశాల మీద, కుల వివక్ష మీద, అంటరానితనం మీద రాసిన వాళ్ళు ఉన్నారు. My father Balayya అని మన సత్యనారాయణ గారు, వైబి సత్యనారాయణ గారు రాసిన పుస్తకంలో కూడా కొన్ని ఇలాంటి ఘటనలు కనపడతాయి. అయితే నేనేమో దీన్ని ఒక నేను విద్యార్థిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది, విద్యార్థుల మధ్య ఎలాంటి వివక్ష ఉండేది, తర్వాత టీచర్సు విద్యార్థుల పట్ల ఎట్లా ఉండేవాళ్ళు, వాళ్ళకి ఎట్లాంటి కుల వివక్ష ఉండేది, సమాజంలో పెద్ద మనుషులు అనుకునే వాళ్ళ దగ్గర ఎట్లాంటి వివక్ష ఉండేది, ఇట్లా అనేక రకాల విషయాలని అదొకటి అదొకటి అదొకటిగా షాంపుల్గానే రాశాను. అది నా ఒక్కని జీవితానికి సంబంధించిన విషయం కాదు, నా ఒక్కనికే జరిగిందని కాదు, అప్పటి సమాజంలో ఇవన్నీ జరిగినాయి. అప్పటి సమాజంలో ఇవన్నీ జరగటమే కాదు, ఇప్పటి సమాజంలో కూడా చాలా ఉన్నది. ఇంతెందుకు, ఇప్పటికి కూడా ఒక దళితుడు ఒక బస్సులో పోతూ ఉంటే ఒక పక్క ఆయన వానితో మాట్లాడేటప్పుడు అది ఆ విషయం ఈ విషయం మాట్లాడిన తర్వాత చివరికి ఆడికి వస్తుందంటే మీ కులం ఏంటి అని అడగటానికి ఆయన ప్రయత్నం చేస్తాడు. నా కులం ఎక్కడ చెప్పబడాల్సి వస్తుందో అని ఇతను దాన్ని అవాయిడ్ చేస్తుంటాడు. అంటే నిమిష నిమిషానికి కూడా ఈ కింది తరగతులకు సంబంధించిన వాళ్ళని వివక్షకు గురయ్యే కులాలు ఎప్పటికీ ఆవేదన పడుతుంటాయి. నేను ఎక్కడికైనా పోతే నన్ను ఎవడైనా కులం అడిగితే నేను ఏం చెప్పాలి అనే ఆవేదన ఉంటుంది. అయితే అందరు ఇది చెప్పుకోరు, కానీ అందరు అనుభవిస్తుంటారు. అప్పుడేదో ఉందని అంటాం కదా, అంతకైతే అప్పుడు మోతాదు ఎక్కువ ఉండొచ్చు, ఇప్పటి మోతాదు తక్కువ ఉంది అంతే కావచ్చు. అంతకైతే కొత్త రూపంలో ఇలా ఉంటుంది. ఇంతెందుకు, మన దగ్గర ఇండ్ల కిరాయి కోసం వెళ్ళి చూడండి, ఇప్పటికీ మన హైదరాబాదులో వాళ్ళు ఖచ్చితంగా కులంని తెలుసుకొని ఇల్లు ఇస్తారు. తర్వాత అంతకైతే వాళ్ళు కొత్త మాటలు నేర్చిండ్రు. మీరు వెజిటేరియనా, నాన్ వెజిటేరియన్, శాకాహారులా, మాంసాహారులా, తర్వాత మీ బంధువులు ఎవరు, ఇట్లా అనేక రకాలుగా ప్రశ్నించి కులం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి వాళ్ళు సాటిస్ఫై అయినాకనే కులాలు ఇస్తారు. లేదా అనుకోకుండా కులాలు చెప్పకుండా ఇంటి కిరాయి తీసుకున్నా కూడా వాళ్ళు ఏదో విధంగా తెలుసుకున్న తర్వాత తొందరగా ఖాళీ చేయించే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇట్లాంటి ఘటనలు ఇక్కడ నాకైనా వరంగల్ అయినా నాకు కాదు అనేక అనేక మందికి అవుతుంటాయి. కాబట్టి ఆ పుస్తకంలో రాసింది నేను రాసిన, అందరూ అనుభవిస్తున్నారు, నేను రాసిన అంతే తేడా. కానీ అది ఉన్నది, అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది. కుల వ్యవస్థ, కులం ఉన్నంతకాలం, కుల వ్యవస్థ ఉన్నంతకాలం ఇది ఉంటుంది.
మీరు ఇంకొక సందర్భంలో రాస్తూ, అప్పుడు మీరు విద్యార్థులుగా ఉన్నప్పుడు ఒక పెద్ద నక్సలైట్ నాయకుడిని, అసలు ఈ దేశంలో కులం ఉంది కదా, మీరు కులము తీసుకోకుండా వర్గం మీదనే మీరు మాట్లాడుతూ ఉన్నారు, అసలు కులం తీసుకోవాలి, అంబేద్కర్ను తీసుకోవాలి అని మీరు ఆయనతో మాట్లాడుతున్న సందర్భంలో ఆయన మీరెవరు ఇక్కడ మాట్లాడేటోళ్ళు, మీరు బయటికి వెళ్ళండి, కులం గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదని ఎలగొట్టిన సందర్భం ఉంది కదా. అసలు ఆ సందర్భం ఎందుకు వచ్చింది? అప్పుడు మీ బలం సరిపోలేదా? అప్పుడు ఎందుకంటే నక్సలైట్ పార్టీలు మొత్తం దళితుల కోసము, సామాజిక వివక్ష అనుభవిస్తున్న వారి కోసం మాత్రమే పనిచేసాయి కదా. అసలు ఆ కాంటెక్స్ట్ మీరు రాయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
ఒకటి, నక్సలైట్స్ కానీ కమ్యూనిస్టులు కానీ పేదరికం పోవాలి, సమానత్వం కావాలని కోరుకుంటారు, అది వాస్తవం. దానికోసం కమ్యూనిస్టులు అనేక త్యాగాలు చేస్తున్నారు. సిపిఐ నుండి మావోయిస్టు దాకా ఇప్పటికీ కూడా అనేక రకాల త్యాగాలు చేస్తుంది సమాజం లోపల అందరికంటే కమ్యూనిస్టులే. వాళ్ళకు ఆ క్యాడర్కున్నంత నిజాయితీ కానీ, కమిట్మెంట్స్ కానీ, అదేవిధంగా కుటుంబాన్ని కూడా పక్కకు పడేసి సమాజం కోసం సేవ చేసే మనస్తత్వం వాళ్ళకి ఉంటుంది. అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ వివిధ రకాల కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల జీవితాలను చూస్తే మనకు కూడా అర్థమైంది. అయితే కులం అనేది భారతీయ సమాజంలో ఉన్న ఒక ప్రత్యేకమైన అంశం. దీన్ని ప్రాపర్గా అర్థం కాలేదేమో అనేది నాకు అప్పుడు అనిపించింది. అప్పుడు నేను అంబేద్కరు రచనలు కొన్ని చదివాను. తర్వాత అంబేద్కర్ని ప్రాపర్గా అర్థం చేసుకోలేదేమో, కుల సమస్యని ప్రాపర్గా అర్థం చేసుకోలేదేమో అనే అభిప్రాయం నాకు అప్పుడు ఏర్పడ్డది. అప్పుడు దళిత్ ప్యాంథర్స్ మూమెంట్ అనేది మహారాష్ట్రలో పెద్ద ఎత్తున వచ్చింది. వాళ్ళు కులం సమస్యని బాగా ముందుకు తీసుకొచ్చారు. కమ్యూనిస్ట్ పార్టీ ఆర్థిక సమానత్వం వస్తే అన్నీ పోతాయి అని ఒక అండర్స్టాండింగ్తో మాట్లాడే వాళ్ళు అప్పుడు. ఇప్పుడు కొంత కులం గురించి కానీ అంబేద్కర్ పట్ల కానీ కొంత పాజిటివ్నెస్ పెరిగింది. కమ్యూనిస్టులు అంబేద్కరిస్టులు కలిసి పనిచేయాలనే స్లోగన్ తీసుకొని కూడా పనిచేస్తుండ్రు. ఆ రోజున్న పరిస్థితి ఇది కాదు. జనరల్గానే సహజంగానే అంబేద్కర్ అంటే ఒక నెగటివ్ స్వభావం, కుల సమస్య అంటే ఒక వ్యతిరేకత, అది దాని గురించి మనం మాట్లాడితే మనం కులవాదులం అవుతాము అనే ఆలోచన కూడా నాయకులకు ఉన్న పరిస్థితి అది. ఇప్పటంతా హైలైట్గా కాలే ఆ ఇష్యూ కూడా. కాబట్టి అప్పుడు పుల్లారెడ్డితో మాకు, నేను గూడ అంజయ్య, ప్రముఖ కవి, సినీ కవి, పాపులర్ తెలంగాణలో, తెలుగు రాష్ట్రాలలో కూడా, ఆయన కూడా నాతో పాటు పనిచేశారు. వాళ్ళ బ్రదర్ చంద్రయ్య అని ఉండేవాడు, గూడ చంద్రయ్య, డాక్టర్ గూడ చంద్రయ్య. మేము ముగ్గురమే ఈ విషయం మీద పుల్లారెడ్డితోని మాట్లాడింది. అప్పుడు మా ఎంఎల్ పార్టీకి నాయకుడిగా పుల్లారెడ్డి ఉండేవాడు. ఈ విషయం మీద అది కూడా ఎందుకు వచ్చిందంటే అప్పటిదాకా ప్రజా సంఘాలు పెట్టలేదు. 74 దాకా, 68, 69 నుండి 74 దాకా ప్రజా సంఘాలు పెట్టలే. అప్పుడు ప్రజా సంఘాలు పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మహిళా సంఘం, తర్వాత పోతే మన విద్యార్థి సంఘం PDSU పెడుతున్న సందర్భంగా కుల నిర్మూలన కోసం కూడా ఒక సంఘం పెడితే బాగుంటుందనే ఒక చర్చ జరిగినప్పుడు నాకు నోట్ ఒకటి ప్రిపేర్ చేయమని చెప్పారు. నేనే నోట్ ప్రిపేర్ చేసిన. దాని మీద చర్చించడానికి పోయినప్పుడు పుల్లారెడ్డి మా నోట్ని తప్పని చెప్పి, అది కులం కోసం ప్రత్యేక పోరాటం అవసరం లేదు, ప్రత్యేక సంఘం అవసరం లేదు, ఆర్థిక సమానత్వం అయితే అదే పోద్ది అనే ఒక ఆలోచనతో మాట్లాడి అంబేద్కర్ ప్రస్తావన రాగానే ఆయన కాస్త సీరియస్ అయ్యిండు, చాలా ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడిండు. దాని మీద మాకు ఆయన కొంత చర్చోపచర్చలైనాయి. అప్పుడు ఆ సందర్భంగా గెట్అవుట్ అనే మాట కూడా అన్నాడు అన్నమాట. సరే, ఈ విషయాలన్నీ అప్పుడున్న నాయకత్వానికి తెలుసు, అప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళకి. ఆ విషయాన్ని నేను చెప్పటమే కాదు, గూడ అంజయ్య కూడా 2016 ఫిబ్రవరి 16 తారీఖు అనుకుంటా, 8వ తారీఖు 16వ తారీఖు తన నవ తెలంగాణ పేపర్లో కూడా ఈ విషయాన్ని రాశాడు. కాబట్టి దానికి ఆధారాలు లేకుండా నేను ఆయన మీద ఆరోపణ చేయటం లేదు. సరే, అది ఒక్క చంద్రపుల్లారెడ్డి మైండ్ సెట్ అని నేను అనుకోవటం లేదు, అప్పుడున్న నాయకత్వంకున్న మైండ్ సెట్ అది. ఇంతకుముందే నేను చెప్పినట్టుగా అప్పటికి ఇప్పటికీ కొంత తేడా ఉంది. ఇప్పుడు చాలా కమ్యూనిస్టు కూడా అంబేద్కర్ని పాజిటివ్గా అర్థం చేసుకుంటారు, కమ్యూనిస్టులు అంబేద్కరిస్టులు కలవాలనే ఆలోచనతో కూడా చేస్తారు. సీతారాం ఏచూరి అంటే హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పాడు కదా, లాల్ నీళ్ళు కలవాలని.
అవును.
తర్వాత ప్రకాష్ అంబేద్కరు, తర్వాత సీతారాం ఏచూరి, సురవరం సుధాకర్ రెడ్డి, రాజా ఇలాంటి వాళ్ళు దేశమంతా తిరిగి లాల్ నీళ్ళు ఐక్యత కావాలని పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసింది కూడా మనకు తెలుసు. కాబట్టి ఇవాళ ఉన్న పరిస్థితి కాదు, ఇవాళ ఆ పరిస్థితి ఉండేది.
అసలు సార్, నక్సలిజం నాకేం నేర్పింది అనే క్రమంలో మీరు ఇన్ని అవమానాలు, అణచివేతలు, కుల వివక్షతలు, కనీసం మీ ఇంట్లో మీ ఇల్లు కాలిపోయి కూలిపోతుంది, మీ నాన్న చావు బ్రతుకుల మధ్య ఉంటాడు, మహబూబాబాద్కు తీసుకుపోయే సందర్భంలో విపరీతమైన వర్షం వస్తుంది, ఒక డాక్టర్ దగ్గర తీసుకుపోతే ఈయన బతకడు చచ్చిపోతాడు అని అంటే మళ్ళీ మీ నాన్నను మీ ఇంటికి తీసుకొని వస్తారు. వచ్చినప్పుడు మీ బాబాయ్ వాళ్ళ ఇల్లు మాత్రమే షెల్టర్ ఉంటుంది. ఉండే క్రమంలో మీ బాబాయ్ ఇంట్లోకి రానియమని తీసుకుపోవాలి అంటే ఇంట్లో చచ్చిపోతే అరిష్టమని మీ బాబాయ్ వాళ్ళు మిమ్మల్ని రానియకపోతే మీరు బయటనే ఉంటారు. ఉండే క్రమంలో అంత అణిచివేత, అంత మూఢనమ్మక పీడన దోపిడున్న క్రమంలో నక్సలిజం అనేది అప్పుడున్నటువంటి ప్రజలకు కొంత అండ ఉంది అనేది కొంత సాక్ష్యం ఉంది. కానీ సాక్ష్యం ఉన్న క్రమంలో మీరు నక్సలిజం పార్టీ నుండి సిపిఎం పార్టీకి రావడము అసలు ఎట్లా చూడాలి అసలు దీన్ని?
దీన్ని మనం రెండు భాగాలు చూడండి. నా ఈ పుస్తకాన్ని రెండు భాగాలుగా చూడవచ్చు. ఒకటి విద్యార్థి దశ లోపల లేదా చిన్నప్పటి నాకు అప్పుడు ఉన్న వివక్ష వేరు, పైకి వెళ్ళినా కొద్దీ నాకు అర్థమైన విషయాలు వేరు.
ఇది మీరు చెప్పేది మన ఫాదరు అనారోగ్యం ఆ ఘటనంతా కూడా 64కు ఆ సమయాన 64కు బిఫోర్ నక్సలిజం వచ్చింది 67, 68 తర్వాత. కాబట్టి దానికి దీనికి లింక్ ఏం లేదు.
ఓకే.
తర్వాత అంట
కానీ పరిస్థితులు ఉన్నాయి కదా. సార్ ఒక్క మాట చూడండి, నేనేమంటున్నానంటే ఇప్పుడు మీ వెనక కుల వివక్షత ఉన్నది, కుల వివక్షత ఉంది. ఆనాడు గ్రామాలలో మొత్తము దొరలు, భూస్వాములు, పటేలు, పటువార్ల వ్యవస్థ నడుస్తుంది కాబట్టి నక్సలిజం 67లో వచ్చిన క్రమంలో ఇవన్నీ మీరు అనుభవించిన సాక్ష్యాలే కదా. నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు అన్ని అనుభవాలు చూసి మీరు నక్సలిజంలోకి 5-6 సంవత్సరాలు పోయి పనిచేసిండ్రు. మీరు నక్సలైట్ పార్టీ నుంచి అసలు సిపిఎం పార్టీకి రావాల్సినటువంటి అవసరం ఏముంది? నేను అడిగే క్వశ్చన్ అది. మీరు ఇన్సిడెంట్స్ అయినాయి, అది నేను అడిగే క్వశ్చన్.
ఓకే. అయితే ఇక్కడ అనేక రకాల సామాజిక అణచివేతలని నేను సవిచూశాను, పేదరికాన్ని సవిచూశాను. ఈ రెండు పోవాలనే బలమైన కాంక్ష నాకుండేది. అందుకోసమే ఈ విషయాల మీద కొంత అధ్యయనం చేయటం. తర్వాత నేను హాస్టల్లో ఉన్నప్పుడు మొత్తం హాస్టల్లో ఎక్కువగా 90% ఎస్సీ స్టూడెంట్స్ ఉండేవారు. వాళ్ళందరినీ కూడా మీ మీ అనుభవాలు ఏంటని అడిగాను. వాళ్ళందరూ నేను అనుభవించిన వాటికంటే ఎక్కువ అనుభవించిన విషయాలు కూడా వాళ్ళు చెప్పారు. అందుకోసం నేను అన్నది నా ఒక్కని పరిస్థితే కాదు, అయ్యాల మొత్తం సమాజంలో ఉంది. ఇప్పటికీ నేను అంటున్నా, ఇప్పుడు కూడా మనం సామాజిక అణచివేతకు గురయ్యే ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, లేదా సాకలి మంగలి ఇట్లాంటి కింది తరగతులు, బీసీలలో ఉన్న కింది తరగతుల వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ ఇండివిజువల్గా అడగండి, తప్పకుండా వాళ్ళ అనుభవాలన్నీ కూడా ఎకరువు పెడతారు. మనం ఎకరువు పెట్టినప్పుడు వాళ్ళు ఓపెన్ అప్ కావటానికి అవకాశం ఉంటుంది. మనం అంతా బాగానే ఉంది అని మనం అంటే మా దగ్గర ఇంకా బాగుందని వాళ్ళు అంటారు. కాబట్టి ఇది ఉంది. దీని నుండి దీనికి ఎట్లా అని ఆలోచించడం అనేది సహజంగానే నాకు అప్పుడు అనివార్యమైంది. అప్పుడు నేను ఈ అంబేద్కరు జయంతులు, వర్ధంతులు ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఈ విద్యార్థులందరినీ రాత్రి బళ్ళు, పిల్లగాళ్ళని స్కూల్స్కి తీసుకురావటం, ఎస్సీ ఎస్టీ పిల్లగాళ్ళని ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాం. అప్పుడు అప్ టు ఎస్ఎస్సి సంగతి ఇది. తర్వాత మేము హెచ్ఎస్సి పాస్ అయిన తర్వాత పియూసీ కోసం వరంగల్ వచ్చినప్పుడు అక్కడ హాస్టల్ పరిస్థితులు మేము ఆందోళన చేయటం ఇవన్నీ జరుగుతున్నప్పుడు తర్వాత అదేవిధంగా కుల వివక్షకు వ్యతిరేకంగా డిస్కషన్ చేసుకుంటుంటే అక్కడ ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్గా ఉండే రాజులు అనే ఒక అతను నాకు పరిచయం అయి అతన్ని భగవాన్ దాస్ అని అక్కడ సిపిఎం లీడర్గా ఉన్న అతని దగ్గరికి తీసుకుపోవటం, ఆయన కూడా భగవాన్ దాస్ కూడా దాదాపుగా అంబేద్కర్ అంటే ఆయన అభిమానిగా ఉండటం, అక్కడ బుద్ధ భవన్ అని కుమారపల్లిలో ఉండటం, అతనే ఈ బుద్ధ భవన్ అని పేరు పెట్టిండు, అంబేద్కర్ బొమ్మ బుద్ధ భవన్లో ఉండేది, మార్క్ ఒక పక్కన లెనిన్ బొమ్మ ఉండేది. అంటే నేను ఏదైతే కావాలని కోరుకుంటున్నానో అసలు అది అక్కడ కనపడ్డది. దాంతో నేను మరింత అటాచ్ అయిపోయినా. ఇది అప్పుడు జరిగింది. కానీ తర్వాత కొంతకాలం అయిన తర్వాత దాంట్లో ఎస్ఎఫ్ఐలో ఉండి అనేక హాస్టల్ విషయాల మీద స్ట్రగుల్ చేసి అప్పుడు కాకి మాధవరావు గారు కలెక్టర్గా ఉండి శంకరన్ గారు సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు హాస్టల్ సమస్యల మీద మేము ఉద్యమాలు నిర్వహిస్తే మా సమస్యలు పరిష్కారం కావటానికి వాళ్ళు చాలా కృషి చేసిండ్రు. అప్పుడు ఫుల్ మీల్స్ లేకుండే ప్లేట్ మీల్స్ అని ఉండేది, అది ఏమాత్రం సరిపోకపోయేది. అప్పుడు ఫుల్ మీల్స్ కోసం ఫైట్ జరిగింది. అది మొత్తం వరంగల్ అలా స్టార్ట్ అయింది, రాష్ట్రం అంతా విస్తరించింది. శంకరన్ గారు మాధవరావు గారు చొరవతోని అది ఫుల్ మీల్స్ అనేది సాధించుకోవటం జరిగింది. అది పెద్ద ఒక హిస్టారికల్ ఘటన. కానీ తర్వాత దేశంలో వచ్చిన రాజకీయ పరిస్థితులు, అక్కడ వామపక్ష ప్రభుత్వాలని అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం రద్దు చేయటం, ఇట్లాంటి ఘటనలు అయిన తర్వాత ఎన్నికలు ఏం లాభం లేనట్టుంది, మనం సాయుధ పోరాటానికి సిద్ధ కావాల్సిందే. సో ఒక పక్కన సాయుధ పోరాటం, ఇంకొక పక్కన ఎన్నికలు, రెండింటిని కలుపుకొని చేసుకోవాలి అనే కోణం నుంచి బయలుదేరాం. అప్పుడు దేశంలో కూడా విద్యార్థి ఉద్యమాలు బాగా ఉండేది, జయప్రకాష్ నారాయణ మూమెంట్స్ ఇవన్నిటితోని. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఆ తర్వాత నేను చేరటం జరిగింది. అక్కడ జార్జ్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు సిరిల్ రెడ్డి, కూర రాజన్న, ప్రదీప్, ప్రభాకరు, రుక్మిణి మీనను, లలిత, ఇట్లా అనేక మంది మా ఫ్రెండ్స్ ఉండి అందరం కలిసి నక్సలైట్ మూమెంట్తో అటాచ్ అయ్యి నక్సలైట్ మూమెంట్లో పనిచేయడం అనేది జరిగింది. అది ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీలో ఎగ్జామ్ రాయటానికి పోతే పోలీసులు రావటం, మేము తప్పించుకొని పోవటం, తర్వాత 2 years దాకా పూర్తిగా ఎమర్జెన్సీ లోపల ఫారెస్ట్లో ఉండటం, అనేక ఘటనలు జరిగినాయి. ఇంకా దాని తర్వాత ఇది లాభం లేదు, దీనివల్ల మనకు వచ్చేది లేదనేది మేము ఫారెస్ట్లోకి పోయినాక అనేక విషయాలు చూసుకున్నాక అనిపించింది. దాని తర్వాత నేను బయటకు వచ్చాను. ఇక ఉన్నంతలో సిపిఎం అనేది ఒక బలమైన ఉద్యమం నిర్మిస్తుంది.
ఇప్పుడు
అని నేను మనసు పెంపు రావటం జరిగింది.
సార్, ఈ బుక్కు ఇప్పుడున్న యువతకు ఎట్లా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది? సో ఇది ఇప్పుడు గతంలో మీ అనుభవాలు ఇందులో రాసి మీ చర్చా అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం వర్తమాన ఛానల్ ద్వారా ఈ పుస్తకము యొక్క ఆలోచనను పరిచయం చేసేటువంటి క్రమంలో అసలు ఈ యూత్కు ఏ రకమైనటువంటి స్ఫూర్తి ఇది ఎట్లా ఇవ్వాలనుకుంటారు మీరు?
ఒకటి, ఈ పుస్తకం ప్రధానంగా నక్సలిజం తప్పను ఒప్పను చెప్పటం కోసం నేను రాయలేదు. ఇది ఫస్ట్ పాయింట్. మరి చాలామంది అర్థం చేసుకోవాల్సింది కూడా ఇదే. నేనేదో ఒకదాన్ని తప్పంటానికి ఒకదాన్ని ఒప్పంటానికి అనుకోవటం లేదు. నేను అనుకునేది ఏంటంటే, ఇవాళ ఉన్న పరిస్థితిలో మన భారతదేశంలో అన్ని కమ్యూనిస్టు పార్టీలు కూడా చాలా సీరియస్గా ఆలోచించాల్సిన పరిస్థితి ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సిపిఐ, సిపిఎం బలమైన కమ్యూనిస్ట్ పార్టీలే. తర్వాత ఒక పక్కన ఈ నక్సలైట్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. వివిధ గ్రూపులుగా వాళ్ళు చీలున్నా కూడా వాళ్ళ క్యాడర్ ఉన్నారు, వాళ్ళు కొన్ని త్యాగాలు చేస్తున్నారు. అయితే ఈ సమయాన ఒకరినొకరు విమర్శించుకోవాల్సిన అవసరం లేదు. మేము గొప్ప వాళ్ళు తక్కువ అనుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ కమ్యూనిస్టుల మధ్యలో ఐక్యత అవసరం అనేది నా అభిప్రాయం. ఇది ఒకటి.
యూత్కు స్ఫూర్తి ఏంది?
అది కోసం ఆడికి వస్తున్నాను నేను.
ఓకే.
తర్వాత ఈ అంబేద్కర్ వాదులు కూడా మిగతా వాళ్ళందరికంటే కూడా అభ్యుదయవాదులు వీళ్ళు కులానికి వ్యతిరేకంగా బలంగానే ఫైట్ చేస్తారు. అంబేద్కర్ ఆలోచనలను కూడా బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రెండు అభ్యుదయ శక్తులు, ఈ రెండు అభ్యుదయ శక్తులు చిన్న చిన్న విషయాల మీద ఘర్షణ పడే కంటే ఈ అందరూ ఐక్యమై ఇప్పుడు ఒక పక్కన సమాజం లోపల ప్రతీప శక్తులు, రియాక్షనరీ ఫోర్సెస్ బలంగా ముందుకొస్తున్న సమయం లోపల అందరూ ఐక్యమై పనిచేయాల్సిన అవసరం ఉంటుంది అనేది ప్రధానంగా దీని యొక్క సారాంశం. నేను చెప్పిన దాంట్లో కూడా ఇదే చెప్తాను, లాస్ట్కి నేను చెప్పే కన్క్లూజన్లో కూడా అదే చెప్పాను. అయితే అది ఎందుకు చెప్పాల్సి వచ్చింది నక్సలిజం అంటే, నా అనుభవాలను గురించి ఎక్కడ పోయినా అడుగుతూ ఉండరు. ఎందుకంటే నేను ఒక 5-6 సంవత్సరాలు నక్సలైట్ మూమెంట్లో పనిచేసింది పాత వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు ఒకరికొకరు చెప్పుకొని నన్ను ఆ వివరాలు అడుగుతూ ఉంటే అవన్నీ రీకలెక్ట్ చేసుకొని రికార్డు చేద్దామనే ఉద్దేశంతోనే నేను ఈ పుస్తకం రాయటం జరిగింది. ఇది ఎందుకు అంటే ఇవాళ ఉన్న ఏ ఒక్కలకు వ్యతిరేకమో అనుకూలం అనే కోసం కాదు ఇది రాసింది. చరిత్రలో రికార్డ్ అయి ఉంటే దీని నుంచి కూడా ఏమైనా గుణపాఠాలు తీసుకోవటానికి ఇప్పటి వాళ్ళకు కూడా అవకాశం ఉంటే తీసుకోవటానికి వీలుంటుందనే ఉద్దేశం ఉంటే నేను రాయటం జరిగింది. ఇది దీని ప్రధానమైన ఉద్దేశం.
ఈరోజు నక్సలిజం నాకేం నేర్పిందనే పుస్తకం రాసిన G.రాములు సార్ యొక్క చర్చా సంవాద కార్యక్రమం. నిజానికి సార్ ఏమంటున్నారంటే, నేను 50 సంవత్సరాలలో గతంలో అనుభవించిన వివక్ష, దోపిడీ, పీడనలో భాగంగా నేను నక్సలైట్ ఉద్యమంలోకి పోయి మళ్ళీ ఆ పార్టీ నుంచి వేరే పార్టీకి వచ్చిన సామాజిక వివక్షత అనేటువంటిది, అణచివేత అనేది అనేక రూపాల్లో ఉంది. ఆనాడు ఉంది, ఈనాడు కూడా ఉంది. ఇప్పుడు ఉన్నత యువత ఏంటంటే, ఇప్పుడు నక్సలిజంతో పాటు అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి ప్రజా చైతన్యం ద్వారా, ప్రజా అవగాహన ద్వారా ఒక కొత్త మార్పుకు శ్రీకారం చుట్టాలని తను నక్సలిజం నాకేం నేర్పింది అనేటువంటి పుస్తకం ద్వారా పరిచయం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము vartamanam channel వారు పిలవగానే వచ్చినందుకు గాను G.రాములు సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చర్చా సంవాద కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు సార్.